Welcome to Bunny's Trending channel. Today simple recipe batani fry. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. 1 కప్ బఠానీ, 2 ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకోవాలి, turmeric powder, red chilli powder, salt, కొత్తిమీర కొంచెము, 1 spoon ginger garlic paste, 2 green chillies, oil. First stove on చేసేసుకొని మనం ఒకటి కడాయి పెట్టుకొని, కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. చిన్న చిన్న కట్ చేసుకోవాలి ఆనియన్స్. కడాయిలోకి యాడ్ చేసుకొని 2 గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి మిక్స్ చేసుకుందాము. సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాము. సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా, ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఒక 2 మినిట్స్ తర్వాత మనము 1 spoon of ginger garlic paste add చేసుకుని మిక్స్ చేసుకుందాం. కొంచెం ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత 1 కప్ ఆఫ్ బఠానీ యాడ్ చేసుకుందాం. ఆనియన్స్లోకి మిక్స్ చేసేసుకుందాం మొత్తం ఒకసారి. మంచిగా బఠానీ కూడా ఫ్రై అయిపోవాలి ఆనియన్స్తో పాటు. చూడండి, కొంచెం ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడు మనము కొంచెం turmeric powder and 2 spoons of red chilli powder add చేసేసుకుందాం. మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసేసుకోవాలి బఠానీ. 5 మినిట్స్ తర్వాత వీడియో క్లిప్లో చూసినట్టుంది బఠానీ ఫ్రై రెడీ అయిపోయింది. డిష్లోకి తీసేసుకున్నాము. చాలా సింపుల్గా అయిపోతుంది బఠానీ ఫ్రై. మీరు కూడా ట్రై చేసి చూడండి. దీంట్లో కాంబినేషన్ వచ్చి రోటీస్లోకి అండ్ వైట్ రైస్లోకి సూపర్గా ఉంటుంది. Please like, share, comment and subscribe. Thank you.